ఆటుపోట్లు ఎదురైనా క్రుంగిపోకుండా మహిళలు సమాజంలో ధైర్యంగా బతకాలని అనంతపురం జిల్లా పెద్దకొట్టాలపల్లికి చెందిన ప్రతిభ నిరూపిస్తోంది. తొమ్మిదేళ్ల క్రితమే భర్త రాజు మృతి చెందాడు. కుటుంబానికి పెద్ద దిక్కు లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అలాంటి సమయంలో ఆర్డీటీ అండతో డ్రైవర్గా శిక్షణ పొంది ఆటో నడపడం ప్రారంభించింది. తమ గ్రామం నుంచి ఉరవకొండ, ఇతర ప్రాంతాలకు ఆటో నడుపుతూ పిల్లల్ని చక్కగా చదివించుకుంటోంది. ఊహించని అవాంతరాలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడాలని ఎందరో మహిళలకు ప్రతిభ స్ఫూర్తినిస్తోంది.
బాధపడడం వల్ల మనకేమీ రాదు. మనం ధైర్యంగా ముందడు Mundhadugu వేసి విజయం సాధిస్తేనే మనల్ని గుర్తించగలుగుతారు, పిల్లలు పోషించుకోగలుగుతాము. మనమైతే ఎప్పుడు ఇళ్ళల్లో ఉండి కుమిలిపోకుండా ఉండకుండా మనం కూడా బయట ప్రపంచం చూస్తూ ఆర్డిటి సంస్థ ద్వారా గైడెన్స్ తీసుకొనే ఈ విధంగా నేను ఎదిగాను. కాబట్టి మీరు కూడా ధైర్యంగా బయటకు వచ్చి పిల్లల్ని పోషించుకునే శక్తిని తెలుసుకోవాలి. భర్త లేని వారు ఉన్నారు, వారు కూడా ధైర్య అధైర్యపడ ధైర్యంగా Mundhadugu వేసి సమాజంలో మనం కూడా Mundhadugu వేయాలని నేను ఏదైనా సాధించగలమని నేను చెబుతున్నాను.